హరే కృష్ణ అండి. మనం సోషల్ మీడియా ద్వారా గమనిస్తూ గ్రహిస్తూ ఉన్నాం. తిరుమలలో స్వామివారికి గత ఐదేళ్లలో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు జూన్ వరకు తయారు చేయబడిన లడ్డూలలో జంతువుల యొక్క కళేబరాల నుంచి తీసిన, అంటే చేప మిగిలిన జంతువుల కళేబరాల నుంచి తీసిన నూనెని కలిపారని, అది ల్యాబ్ టెస్ట్ కూడా వెళ్ళిందని న్యూస్ వస్తుంది. అది ధృవీకరణ కూడా చేయబడింది. దురదృష్టకర విషయం ఏమిటంటే ఆ స్థితి తిరుమలకి కలగడానికి కారకుడైన వాడు హిందువు కాదు. పేరు చివరేదో ఉంది కదా అని చెప్పి వాడు మా కులస్తుడు అనుకునేటువంటి నీచ్ కమీన్ కుత్తేలు ఉండడం వలన ఈ ప్రమాదం జరుగుతుంది. పేరు చివరి తోక చూసి కేకలేయకండి. బంగ్లాదేశ్లో పీకలు కోసేటప్పుడు నీ తోక ఏమిటని ఎవడూ అడగలేదు. రేపొద్దున కూడా ఆహార పదార్థాల్లో ఉమ్ము ఉచ్చ మలము కలిపేటువంటి జాతి పెరిగిన తర్వాత నీ పీక కోసేటప్పుడు సార్ రెడ్డి గారా, శెట్టి గారా, శర్మగారా అని ఎవడో అడగడు. కాబట్టి ఇప్పటి నుంచి మనలో జాతీయతాభావం పెంచుకోకపోతే, మా కులస్తుడని ఓటేస్తే, మా పార్టీ అనుకుంటే, మా ప్రాంతం అనుకుంటే, మా భాష అనుకుంటే రేపొద్దున పీకలు కోసేటప్పుడు ఎవరో రారు. అన్ని మతాలు సమానం అనే దరిద్రులు ఎవరైనా ఈ రైల్లో ఉన్న ఆరు వందల మందిలో ఉన్నారా? ఉంటే నిరూపించండి, పది లక్షలు ఇస్తాను. ఎందుకంటే అది పచ్చి అబద్ధం కాబట్టి. మన దేశం పాకిస్తాన్గా ఒక ముక్క, బంగ్లాదేశ్గా ఒక ముక్క, ఆఫ్ఘనిస్తాన్గా ఒక ముక్క. ఇప్పుడు కాశ్మీర్లో ఎలక్షన్ జరుగుతుంటే వాడెవడో చెప్తున్నాడు, మీ హిందువులకి ఏం పని, మీ హిందువులకి ఏం పని అంటున్నాడు. కాశ్మీరు అనే పదం ఎక్కడి నుంచి వచ్చింది? కశ్యప ప్రజాపతి నుంచి వచ్చింది. వాడు అక్కడ ఒక మరక ఏమంటున్నాడు అంటే మీకేం పని ఇక్కడ అంటున్నాడు. త్రీ సెవెంటీ ఆర్టికల్ వెనక్కి తేవాలి అంటున్నాడు. వాడు చెప్పినట్టే బార్ డ్యాన్సర్కి పుట్టినోడు మేము తీసుకొస్తాము అంటున్నాడు. బార్ డ్యాన్సర్ ఎవరో మీకు తెలుసు, ఆన్సర్ కూడా మీకు తెలుసు, వెనకాల జార్జ్ అనే వాడి స్పాన్సర్ కూడా మీకు తెలుసు. కాబట్టి మనకి దేశమే ముఖ్యమై ఉండాలి, ధర్మమే ముఖ్యమై ఉండాలి, దేవాలయం ముఖ్యమై ఉండాలి తప్ప పార్టీలు కులాలు ముఖ్యమై ఉండకూడదు. ఇప్పుడు మనం ఆనందంగా అయోధ్య దర్శించి వచ్చాం, కాశీ దర్శించుకుని వచ్చాం.
ఇప్పుడు బృందావనం వెళ్తున్నాం. ఇవన్నీ మనం ఆనందంగా దర్శించుకోవాలి అంటే మనం అంటూ ఉండాలి. మనం అంటే హిందువులం. ఈ దేశం నాకు ముఖ్యం, ఈ ధర్మం నాకు ముఖ్యం అనుకునే వాళ్ళు ఉంటేనే ఈ క్షేత్ర దర్శనాలు అవి ఉంటాయి. ఈ క్షేత్రాలు రక్షించబడాలంటే మనకి క్షాత్రం ఉండాలి. క్షాత్రం అంటే పౌరుషము. పౌరుషహీనులైనటువంటి హిందువులు ఈ జాతికి ద్రోహులు. ఇతర మతస్థుల కంటే వారే ఎక్కువ ప్రమాదము. కాబట్టి పార్టీ ముఖ్యం అనుకునేవాడు హిందువు కాదు, కులమే ముఖ్యం అనుకునేవాడు హిందువు కాదు, ప్రాంతము భాష మాత్రము ధనం మాత్రమే ముఖ్యం అనుకునేవాడు హిందువు కాదు, వాడు బొందుగాళ్ళు. కాబట్టి ప్రపంచం బాగుండాలని కోరుకునేటువంటి ఏకైక దేశం భారతదేశం. ఎందుకని మనం మాత్రమే చెబుతాము సర్వే జన
సుఖినో భవంతు.
లోకా సమస్త,
సుఖినో భవంతు.
లోకమంతా బాగుండాలని కోరుకుంటాం. కానీ లోకంలో చాలా దేశాలు చాలా మతాలు మన నాశనాన్ని కోరుకుంటూ ఉన్నాయి. ఓపెన్గా చెప్పారు వాళ్ళు. బంగ్లాదేశ్లో హిందువులు ఒక పర్సెంట్ ఉంటారు, వీళ్ళందరినీ గంటలో లేపేయగలం మేము, శాంపిల్కి మొన్న కొంతమందిని లేపాము. కాబట్టి ఈ రైల్లో ఉన్న ఆరు వందల మంది హిందూ బంధువులారా, మీకు మా యొక్క విజ్ఞప్తి ఏమిటంటే, మీరు మీ మీ ఇళ్ళకి వెళ్ళిన తర్వాత కొనేటప్పుడు తినేటప్పుడు కొంచెం దేకగలరు. హిందీలో దేకడం అంటే తెలుసు కదండి, చూడడం. మీరు హిందీలో దేకకపోతే తెలుగులో దేకాల్సి వస్తుంది. అది చాలా దుఃఖాన్ని కలిగిస్తుంది. మొన్న బంగ్లాదేశ్లో ఒక ఆవిడ, ఆ లోకల్లో ఆవిడ హిందూ టీచరు, ఆ లోకల్ వాళ్ళకి ఎన్నో బెనిఫిట్లు చేసిందంట చాలా విషయాలు చాలా విషయాల్లో. కానీ ఆవిడ హిందూ అయిన కారణం చేత ఆవిడ చేత నాలుగు వేల గుంజీలు తీయించారు. ఆవిడ ప్లీజ్ నా వల్ల కాదు అన్న అలా తీయించి తీయించి ఓ పదహారు మంది ఏమో ఆవిడని మానభంగం చేసి చంపేశారు. అది తగలబెట్టి మరి. కాబట్టి అన్ని మతాలు సమానం అనేవాడు దరిద్రుడు, నపుంసకుడు, వాడు చాలామంది పుట్టినట్టే. ఎందుకంటే అది అబద్ధం కాబట్టి. నిజమని నిరూపించేవాడు ఎవడన్నా ఉంటే పది లక్షలు ఇస్తా. ఈ స్టేట్మెంట్కి నేను కట్టుబడి ఉన్నా. పోనీ వాడు చెప్పింది నిజమైతే పాత బస్తీ ఉండకూడదు, వాడు చెప్పింది నిజమైతే కొత్త కొత్త దేశాలు పుట్టి ఉండకూడదు ఈ దేశంలోంచి. వాడు చెప్పింది నిజమై ఉంటే పాకిస్తాన్ పుట్టినప్పుడు నలభై ఏడు లక్షల మంది హిందువుల్ని చంపి ఉండకూడదు. కాబట్టి అసలైన దొంగలు అన్ని మతాల సమానం అనేటువంటి నపుంసకులు. Okay, so be careful. రేపొద్దున వాళ్ళ జనాభా పెరిగిన తర్వాత నువ్వు చాచా అన్నా సరే, బయ్యా అన్నా సరే, నీ ముందు నీ కూతుర్ని అన్నా అని పిలిచిన నీ కూతుర్ని వాడు నాశనం చేయకపోతే అడుగు. ఎందుకంటే వాళ్ళకి రాసి పెట్టుంది, వాళ్ళు రాస్తా వాళ్ళు చేస్తారు.
కాబట్టి మారవలసిన జాతి ఒకటే ఉంది భూమి మీద, అది హిందువుల జాతి. మాట్లాడవలసింది హిందువుల జాతి, ప్రశ్నించవలసింది హిందువుల జాతి, పరిశీలించవలసింది హిందువుల జాతి, లేదా నశించిపోయేది కూడా హిందువుల జాతి. సర్వే సంతు నిరామయా, సర్వే భద్రాణి పశ్యంతు, సర్వే సంతు సుఖినః, మా కశ్చిత్ దుఃఖభాగ్ భవేత్. ఇది వేదం చెబుతుంది. ఎవరికి దుఃఖం ఉండకూడదు, ఎవరికి టెన్షన్ ఉండకూడదు, ఎవరికి అనారోగ్యం ఉండకూడదు, అందరూ ఆరోగ్యంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి. ఇది వేదం చెబుతుంది. మరి ఎడారి మతాలు ఏం చెప్తున్నాయి? ఎవడైతే వాళ్ళ దేవుణ్ణి నమ్మడో వాడు అవిశ్వాసి, వాడు అన్యుడు, వాడు కాఫీరు. కాబట్టి మీ మీ చుట్టుపక్కల, మీ ఇళ్ళ దగ్గరలో, మీ బంధువుల్లో ఎవరైనా మతం మారి ఉంటే చాలా జాగ్రత్తగా ఉండండి. మతం మారాడంటే వాడు దేశద్రోహి. వాడు మతం మారిన తర్వాత గతాన్ని కథం చేస్తాడు. ఆఫ్ఘనిస్తాన్లో ఒక్క దేవాలయం లేదు ఇప్పుడు. రెండు వందల ఏళ్ల క్రితం రామ్ సింగ్ అనే ఆయన పరిపాలించాడు. ఇప్పుడు ఒక్క ఒక్కడు లేడు అక్కడ. ముస్లింలు మాత్రమే ఉన్నారు. వాళ్ళంతా ఎక్కడ వాళ్ళు? ఇక్కడ వాళ్ళే, హిందువులు పుట్టిన వాళ్ళే. భయం చేతో మరో దాని చేతో మతం మార్చబడ్డారు. పంతొమ్మిది వందల డెబ్బై ఆరు వరకు ఆఫ్ఘనిస్తాన్ యొక్క ఎయిర్పోర్టు, అందులో పైలట్స్ సింగ్స్ ఉండేవారు, సిక్కులు ఉండేవారు. ఇప్పుడు ఎవ్వరు లేరు. ఇప్పుడు ఎంత అభివృద్ధి చెందిందంటే ఆఫ్ఘనిస్తాను. ఇప్పుడు కొత్త రూల్ పాస్ చేశారు పార్లమెంట్లో, తొమ్మిదేళ్ల అమ్మాయి పెళ్లి చేసేయాలి, నైన్కి fine, give pain, use brain, throw them into drain. అంత గొప్ప గొప్ప చట్టాలతో వీళ్ళ చుట్టాలంతా అక్కడ. కాబట్టి మారాల్సిన వాళ్ళ మనమే, మారకపోతే మారణ హోమంలో నశించేది కూడా మనమే. కాబట్టి నువ్వెవరిని నమ్ముతున్నావో వాడు నీ ముందే ఉమ్ముతున్నాడు, నువ్వెవరిని నమ్ముతున్నావో వాడే భవిష్యత్తులో నిన్ను కుమ్ముతాడు, నీ కూతురిని తీసుకెళ్ళి అమ్ముతాడు. కాబట్టి ఖచ్చితంగా మనం పక్క రాష్ట్రం వాడిని శత్రువు అనుకోవడం, పక్క భాష వాడిని శత్రువు అనుకోవడం, మన వెధవలు ఎంత వెధవలంటే, హే మార్వాడీలంతా ఇక్కడికి వచ్చి అమ్మేస్తున్నారు. అరే మార్వాడి అమ్మినా ఆ డబ్బులతో గుడికి దానం ఇస్తాడు, నీ కూతురినైతే ఎత్తుకెళ్ళగా మార్వాడి కొడుకు. కానీ నువ్వు ఎవరినైతే భయ్యా అంటున్నావు వాడు ఖచ్చితంగా నీ కూతురిని ఎత్తుకెళ్తాడు, వాడు నువ్వు తినే దాంట్లో ఉమ్ముతాడు.
కాబట్టి అన్ని మతాలు సమానం అనేవాడు nothing but a hijra. So we want vajras, not hijras. So కాబట్టి మన దేవాలయాలను ఎవరు కూలగొట్టారు, మన ఆవుల్ని ఎవరు తింటున్నారు, మన దేశాన్ని ఎవరు ముక్కలు చేశారు, కాస్త చూడండి. మీకు దయతో విజ్ఞప్తి చేస్తున్నాను, గతం మళ్ళీ పునరావృతం కాకుండా. ఇప్పుడు మనం బృందావనం వెళ్తాం కదా, బృందావనంలో రాధా గోవింద మందిరం అని ఉంది. మరి మీకు టైం ఎంత ఇచ్చారో ఎంత ఇస్తారో నాకు తెలీదు. ఆ రాధా గోవింద మందిరం ఇలా తలెత్తి చూడాలి, ఇలా తలెత్తాలి, అంత ఎత్తులో ఉంటుంది. దేంతో కట్టారు? ఎర్ర ఎర్రరాయి. దేనికి వాడేదాన్ని? ఢిల్లీలో ఎర్రకోటకి.
ఎర్రకోట.
ఆ ఎర్రకోట కట్టింది ఈ రాధాగోవింద మందిరం కట్టింది ఒకేసారి. రూపగోస్వామిని ఆయన అప్పటి రాజుని అడిగి కట్టించారు. కానీ ఆ రాధాగోవింద్ ఇప్పుడు ఆ గుళ్ళో లేరు. రాధా మదన్మోహనం ఆ గుళ్ళో లేడు. రాధా గోపినాథు ఆ గుళ్ళో లేడు. ఎందుకు? మన బయ్యాగాళ్ళు నాశనం చేశారు కాబట్టి. కాబట్టి విగ్రహారాధన వ్యతిరేకించే ప్రతివాడు హిందువులకు శత్రువే. నీకెప్పటికీ వాడు సోదరుడు కాదు. సాటి మాలమాదిగలు నీకు సోదరులు కాలేనప్పుడు నువ్వు అమ్మ అని ఆవును కోసేవాడు నీకు సోదరుడు ఎలా అవుతాడు? అలాగే నేను ఇంత హాట్గా ఇంత కఠినంగా చెబుతున్నాను కదా, ఎవరైనా ఈ భోగిలో హిజ్రాలుండి వారి హృదయం గాయపడితే నన్ను తిట్టడానికి ఫోన్ చేయొచ్చు. నేను క్షమాపణ చెప్పడానికి రెడీగా ఉన్నా. నా మాటలు అబద్ధమైతే, నా మాటలు తప్పు అయితే ఖచ్చితంగా నేను మీకు క్షమాపణ చెబుతాను. నా మాట సత్యమైతేనే వినండి, నాది అబద్ధమైతే ఖచ్చితంగా నన్ను ప్రశ్నించండి, నా కాలర్ పట్టుకోండి, నాకే అభ్యంతరం లేదు. నాది తప్పు అయితే నేను క్షమాపణ అడుగుతాను. సో బృందావనంలో ఆ గుడి తలెత్తి చూస్తే అంత ఎత్తు ఉంటుంది కదా, కానీ వాస్తవానికి అది అంత సైజు కాదు. దానికి పైన నాలుగు అంతస్తులు ఉండేది. ఏంటి కూల్చిన గుడి నువ్వు తలెత్తి చూడాలి. మరి కూల్చకుండా ఉన్న ఉన్నప్పుడు వెనకెంత ఉండేది? అది ఏడు అంతస్తుల గుడి. మనం ఇందాక ఆగ్రా దాటాం. ఆగ్రా నుంచి ఔరంగజేబు చూశాడు. ఏమిటిది ఆ పెద్ద మంట అన్నారు. అది మంట కాదురా సుంట, అది బృందావనంలో రాధా గోవింద మందిరం, దానిపైన వంద కేజీల ఆవు నెయ్యితో దీపం వెలిగించారు, ఇది కార్తీక మాసం అన్నారు. అది పాపం బ్యాచ్ కదా, వాళ్ళకి దీపాలు నచ్చవుగా, అయితే కూల్ చేయండి అన్నాడు. వాళ్ళకి తెలిసిన విద్య అదే కదా నాన్న. ఇప్పుడు మధుర వెళ్తామా? మధురలో మనం దండం పెట్టుకునే ప్లేసు పక్కనే పెద్ద మసీదు ఉంటుంది, అది అసలు కృష్ణ జన్మస్థానం,
కారాగారం.
కారాగారం. కానీ పెద్దది కట్టించేశారు అక్కడ. అది కూడా ఎలాగా, అందులో ఉండే కృష్ణుని విగ్రహాన్ని మెట్ల కింద వేసి.
అవన్నీ ఆ ఔరంగజేబు యొక్క పుస్తకంలో అతను రాశాడు. పదహారు వందల చిల్లరలో ఏ ఏ గుళ్ళు కూలగొట్టాలో అతను ఆర్డర్ ఇచ్చాడు, జీవో పాస్ చేశాడు. మనలో చాలామంది దరిద్రులు మేము నిలువుబొట్టు అడ్డబొట్టు అని కొట్టుకుంటూ ఉంటారు. కానీ ఔరంగజేబు కూల్చేటప్పుడు ఇది శివాలయము అని కూల్చలే, ఇది వైష్ణవాలయం అని ఆపలేదు.
అన్ని
అది హిందువుల గుడి అయితే కూల్చాడు. కాబట్టి మా సాంప్రదాయం మాత్రమే గొప్పదే, మా భాష మాత్రమే గొప్పదే, మా ప్రాంతం మాత్రమే గొప్పదనుకునేటువంటి నీచులు ఎవరైనా ఉంటే రేపొద్దున్న నిన్ను కోసేటప్పుడు వాడైతే అది చూడ్డు. అడ్డము నిలువని నువ్వు కానీ భావిస్తూ ఉంటే నిన్ను అడ్డంగా వేసేయడం ఖాయం. మారదామా వద్దా? హిందూ అయితే వాడు నీ బంధువు. స్వామి వివేకానంద చెప్పారు, ఏ హిందువుని చూసి నీ హృదయం ఉప్పొంగదో నువ్వు హిందువు కాదు, నువ్వు కఠిన శిలవే. కాబట్టి కుల అభిజాత్యం ఉంటే తగ్గించుకోండి, ప్రాంతాభిమానం అతిగా ఉంటే తగ్గించుకోండి, భాషాభిమానం ఎక్కువ ఉంటే తగ్గించుకోండి. కర్ణాటకలో ఎవరో హిందీ వాళ్ళు వచ్చి క్యాబ్ ఎక్కితే కన్నడದಲ್ಲಿ ಹೇಳಿ, అరే హిందీ వాడు కన్నడ ఎలా వస్తుందిరా? ఇంగ్లీషు మాట్లాడడానికి లేని అభ్యంతరం హిందీ మాట్లాడడానికి ఎందుకు వచ్చిందిరా? లత్కోరని తిట్టచ్చా తిట్టకూడదా? ఇంగ్లీష్ అసలు నీ దేశ భాషే కాదుగా. స్టాలిన్ అని ఒకడు ఉన్నాడు తెలుసుగా, తమిళనాడు సీఎం.
తమిళనాడు
వాడు హిందీని మా మీద రుద్దుతున్నారు అంటాడు. వాడి పేరు ఎక్కడదండి? వాడి పేరు ఎక్కడదే? రష్యాలో పుట్టావా నువ్వు? కాబట్టి ఇలాంటి తేడాగాల వల్లనే ఈ దేశం ఇలాగా నాశనం అయిపోతుంది. సో ఇంత వేడివేడిగా చెప్పేశాను. మీ ఇందులో కొందరు హట్ అయిపోయినా పర్వాలేదు, నేను అసలు ఫీల్ అవను. మీరు ఫీల్ అయితే మాత్రం ఫోన్ చేయండి, నా తప్పైతే క్షమాపణ చెప్తా. ఇది హోల్సేల్ అందరికీ. It's my request to all of you. Okay. తిరుమలలో వాడు జంతువుల యొక్క కలేబరాల నూనె కలిపాడని సాక్షాత్తు ఆంధ్రప్రదేశ్ సీఎంఏ ఆరోపణ చేశారు. అది ల్యాబ్లో కూడా వచ్చిందంట. అది నిజమే అయితే వాడు రౌరవాది నరకాలు పొందుతాడు. వాడిని సపోర్ట్ చేసేవాళ్ళు కూడా. ఎందుకంటే మనం చూడొచ్చు, చెడు చేయడం ఎంత తప్పో చెడు చేసేవాడిని
అడగకుండా ఉండడం కూడా అంతే తప్పు,
చెడు చేసేవాడిని సపోర్ట్ చేయడం కూడా అంతే తప్పు కదా.
అంతే తప్పు.
కాబట్టి సపోర్ట్ చేయడానికి చూడాల్సింది మా క్యాస్ట్ ఎవడో కాదు, మా పార్టీ వాడా అని కాదు. తమ్ముడు తప్పు చేసినా తన్నాల్సిందే. ఇది గుర్తుపెట్టుకోగలరు. మన ధర్మం ఎప్పటిదాకా ఉంటుందంటే మనం దృఢంగా బలంగా ఉన్నంతకాలం ఉంటుంది. నువ్వు ఒక్కసారి వీక్ అయిన తర్వాత దేశం మళ్ళీ మళ్ళీ బ్రేక్ అవుద్ది.
వాళ్ళు సిద్ధంగా ఉన్నారు నీ తల తీయడానికి. కానీ తలమాసిన అక్కడికి వెళ్ళి నువ్వు తలకాయ కూర తింటుంటావు. కాబట్టి తినేటప్పుడు కొనేటప్పుడు చూసుకోవాలి, అది పువ్వులైనా పండ్లైనా వేరే తిండి అయినా. అన్నపూర్ణ రెస్టారెంట్ లోపలికి వెళ్ళిపోయి తినేస్తాడు వీడు. ఎంత కిత్నా? Two thousand four hundred fifty five. PhonePe కహా? యహా. అందులో అఫ్రీద్ అని వస్తుంది. అన్నపూర్ణ హోటల్లో అబ్దుల్లా ఉంటాడు. ఎలా ఉంటాడు? ఆ హోటల్ అసలు అన్నపూర్ణది కాదు కాబట్టి. అందుకని కొనేటప్పుడు తినేటప్పుడు ఆ షాపులో ఏదన్నా దేవుడి ఫోటో ఉందా, విగ్రహం ఉందా, పూజ ఉందా కొంచెం చూడాలి. ఆ షాప్ వాడిని భయ్యా జై శ్రీరామ్ అనండి, వాడు రిప్లై ఇస్తే మీరు అప్లై చేయండి, ఆ తర్వాత వాడు సప్లై చేస్తాడు. మేము ఒకసారి పోయిన సెప్టెంబర్లో విజయవాడలో ఏదో షాప్లో, షాప్ కాదు రోడ్డు పక్కన ఏదో బండి ఏవో కొనడానికి వెళ్ళాం. ఎలా తెలుస్తుంది? వాడు లుక్కుని చూస్తే తెలియట్లే. అక్కడ బయట తగిలిచ్చింది ఫోన్పే, ఓ రూపాయి కొట్టాడు మా వాడు. గురుజీ వద్దు, రైట్ వెళ్ళిపోయి ఫోన్పేలో పడిపోయింది. తిరుమలలో స్వామివారి బొమ్మలు అవి అమ్మేవాడు హిందూ కాదు. తిరుమలలో బాలాజీ స్వీట్స్ ఓనర్ హిందూ కాదు. స్వీట్స్ ఏంటి? బాలాజీ స్వీట్స్ ఓనర్ హిందూ కాదు. కాబట్టి ఓ హిందువా, నువ్వు అడుగడుగునా మోసపోతున్నావు. జాగ్రత్తగా లేకపోతే మరోసారి ముక్కలు చేయబడతావు. ఆఫ్ఘనిస్తాన్ నుంచి వచ్చేసావు, పాకిస్తాన్ నుంచి వచ్చేసావు, బంగ్లాదేశ్ నుంచి వచ్చేసావు, కాశ్మీర్ నుంచి వచ్చావు. ఇది కూడా నీకు మిగలాపోతే ఇంకెక్కడికి వస్తావు, ఎక్కడికి వెళ్తావు? అందుకని పార్టీలు, కులాలు, ప్రాంతాలు చూస్తే ధర్మం మిగలదు. ధర్మమే లేకపోతే నువ్వు కూడా ఉండవు. నువ్వు లేకపోతే ఇంకెందుకురా నీ ఆస్తులు, నీ మేడలు, నీ కార్లు. కాబట్టి ప్లీజ్ మిమ్మల్ని దయచేసి రిక్వెస్ట్ చేస్తున్నాను, కొనేటప్పుడు తినేటప్పుడు ఎక్కడ పడితే అక్కడ కొనద్దండి, ఎక్కడ పడితే అక్కడ తినద్దండి. హిందువులైతేనే కొనండి, హిందువులైతేనే తినండి, హిందువులాగే జీవించండి, హిందువులాగే మరణించండి. ఎందరో త్యాగం చేస్తే ఇప్పటిదాకా వచ్చింది మన ధర్మం. ఓ ఆజాద్ చంద్రశేఖర్ కావచ్చు, ఓ నేతాజీ కావచ్చు, ఓ ఒక సుభాష్ చంద్రబోస్ కావచ్చు, ఓ భగత్ సింగ్ కావచ్చు, ఎందరో త్యాగం. సినిమాల్లో పాటల్లో కూడా ఏదో పాటలో బాగుంటుంది ఆ మాట, ఎందరో వీరుల త్యాగఫలం.
భారత మాతకు జేజేలు, బంగారు భూమికి జేజేలు, ఆ సేతు హిమాచల సస్యశ్యామల జీవదాత్రికి జేజేలు. ఆ సేతు హిమాచల అంటే తెలుసా అండి ఎవరికైనా? సేతు అంటే రామసేతు.
రామసేతు హిమాచల్.
హిమాచలం ఎక్కడుందండి? ఇదేమో దక్షిణాది, అదేమో ఉత్తరాది. అది మన దేశం. నిన్న కూడా మొన్న కూడా చెప్పాను అమ్మవారి దగ్గర గైలో చెప్పాను. ఏం చెప్పాను? ఈ దేశం హిందువులదే, ఇతర మతాల వాళ్ళకి ఏ సంబంధం లేదు. ఇక్కడ ఎవరైతే ఇతర మతస్థులు ఉన్నారో వాళ్ళు కూడా హిందువులే. అదేంటిది? అదేంటంటే ఇప్పుడు ఈయన వేణుగారు టీషర్ట్ తీసేసి ఖద్దరు చొక్కా వేసి వీపు వెనకాల సీఎం అని రాసుకున్నాడు. అవుతారా? ఖద్దరు చొక్కా ఎత్తే సీఎం అయిపోతావేటి? అవుగా. ఆటో వెనకాల ఏయుడిఐ అని రాశాడు. కారు అయిపోద్దా? ఆడి కారు అయిపోద్దా ఆటో? కాబట్టి ఇక్కడ ఎవరైతే ముస్లింలని క్రైస్తవులని చెప్పుకుంటున్నారో వారి పూర్వీకులు ఇక్కడ వారే. వాళ్ళు ఏవో బయట నుంచి వచ్చిన వాళ్ళు, పుట్టిన వాళ్ళు కాదు. అందరి మూలం ఇదే, మన అందరిది ఒకే డిఎన్ఏ. కానీ వాళ్ళ మస్తకాల్లోకి ఆ ఎడారి మత పుస్తకాలు ఎక్కి వాతావరణం అంతా కలుషితం చేస్తున్నారు. దేవుడు ఉన్నాడు అనేవాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. దేవుడు ఉన్నాడు, కానీ ఆ దేవుణ్ణి రామా అని నేను, కృష్ణ అని నువ్వు, గోవిందా అని మరొకరు, నారాయణ అని మరొకరు, దుర్గా అని మరొకరు, శివ అని మరొకరు పిలుస్తున్నారు. అలా పిలవచ్చు అని మనకు ఉపనిషత్తులు వేదం చెబుతున్నాయి. కానీ ఎడారి మూర్ఖ మతాలు ఏం చెబుతాయి? దేవుడికి మేము బొడ్డుకోసి పేరు పెట్టాం, ఆ పేరుతోనే పిలవాలి. దానివల్ల కదండి లక్షల కోట్ల మంది అన్యాయంగా మరణించబడ్డారు. కాబట్టి హిందువులారా మారండి, మన దేశ ధర్మాలను కాపాడుకుందాం, వచ్చే తరాన్ని కాపాడుకుందాం. మీ పిల్లలు ఎవరెవరితో స్నేహం చేస్తున్నారో కొంచెం చూసుకోండి. అలాగే మనం బృందావనం వెళ్తున్నాం, బృందావనం అంతా కృష్ణమయం. ఐదు వేల పైన దేవాలయాలు ఉంటాయి. కృష్ణుని యొక్క ప్రసాదాలు అక్కడ లడ్డూ రూపంలో ఉంటాయి. మనకేంటంటే గుళ్ళో అమ్మిన తర్వాత దేవుడికి పెట్టిన తర్వాత బయట అమ్ముతారు. కానీ బృందావనంలో మనం ఈ లడ్డూలు అవి బయట అమ్ముతుంటారు. దూది పేడ, పాలకోవాలు, దాన్ని మనం కొని దేవుడికి ఇస్తే వాళ్ళు స్వామికి చూపించి మనకి ఇస్తారు. రాధా బాంకి బిహారి భగవానికి.
జై.